శివ యాదవ్, మన ఆర్మీకి సెల్యూట్, మురళీ నాయక్ జోహార్, ఓం శాంతి. ఎస్, మురళీ నాయక్ గారికి ఒక వీరుణ్ణి కన్న ఆ తల్లి పాదాలకు పాదాభివందనం. ఆ మురళీ నాయక్ ఆత్మకు శాంతి చేకూరాలని, మురళీ నాయక్ అర్పించిన ఆ ప్రాణం దేశ భద్రతలో భాగంగా అర్పించిన వీరమరణంగా మనం స్మరించుకోవాలి. ఒక వీరుడు ఈ దేశ ప్రజల కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా పోరాడి మరణించిండు. ఆయన మరణం వెలగట్టలేనిది, ఆయన త్యాగం వెలగట్టలేనిది, ఆ తల్లి గర్భశోకాన్ని కూడా వెలకట్టలేనిది. కాబట్టి ఆయనకు మనం పాదాభివందనం చేయడం తప్ప అంతకు మించి మనం ఏం చేయలేము. ఆ వీరుని త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ, ఆ వీరుని స్ఫూర్తిని గుర్తు చేసుకుంటూ మన ఆర్మీ మరింత బలంగా, మరింత ధైర్యంగా ఈ పాకిస్తాన్ ఉగ్రమూకలను, అదేవిధంగా పాకిస్తాన్ ఆర్మీని, ఈ పాకిస్తాన్ను తిప్పికొట్టాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.